హాయ్ అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? Prasuna Gattoju Kitchen స్వాగతం అండి. ఈరోజు నేను పెసరపప్పు టమాటా తోటకూర వేసి కూర చేస్తున్నాను. పప్పు బాగుంటుంది. పెసరపప్పు చలవ కదండి, సమ్మర్లో తింటే చాలా మంచిదని. తోటకూర కూడా చాలా బాగుంటుంది కాంబినేషన్లో. ఒకసారి చేసుకొని చూడండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. చపాతీలకు కూడా బాగుంటుంది ఇది. నేను స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకున్నాను. ఒక one and half two tablespoons అనుకోండి, టూ టేబుల్ స్పూన్ నూనె వేసా. అది వేడెక్కాలి. నూనె వేడెక్కిందండి. దీంట్లో కొంచెం జీలకర్ర వేసుకోండి, ఇందులో ఆవాలు వేసుకోకండి, బాగుంటుంది. జీలకర్ర కొంచెం వేగుతుండగా ఇప్పుడు మనం ఒక నాలుగైదు వెల్లిపాయలు పొట్ ఇవి నలగొట్టాను, వక్క ముక్క నలగొట్టి అది కూడా వేసుకోండి. ఇలా వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది, తోటకూరకు మంచి రుచి వస్తుంది కూడా. ఇప్పుడు దీంట్లోకి అది వేగుతుంది కదా, ఇప్పుడు కరివేపాకు వేసుకోండి. తర్వాత పచ్చిమిరపకాయలండి, ఒక మూడు నాలుగు పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసా, అది కూడా వేసుకోండి. అది కొంచెము మీద పడుతుంది, కొంచెం మూత పెడతాను. స్టవ్ మీడియంగా పెట్టుకోండి. చూద్దాము. ఇప్పుడు ఒక్క ఉల్లిపాయ అండి, పెద్ద పెద్ద కట్ చేసుకున్నాను, అది వేసేయండి. ఇవి బాగా వేగాలి. ఎంత సువాసన వస్తుందంటే ఎల్లిపాయలు మనం వేయించుకుంటే భలే వాసన ఉంటాయండి. కూరకి కూడా మంచి రుచి వస్తాయి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఉల్లిపాయలు కొంచెం మగ్గనిద్దాము. ఇందులోనే పసుపు వేసుకోండి. ఇప్పుడు పసుపు వేసుకొని పావు టీ స్పూన్ పసుపు వేసి మూత పెట్టేద్దాము. ఒకసారి కలిపేద్దాం, కలిపేసి మూత పెట్టేద్దాం. ఒక రెండు నిమిషాల తర్వాత చూద్దాము. చూడండి, ఉల్లిపాయలు కూడా వేగిపోయినాయి, కలర్ మారినాయి, ట్రాన్స్పరెంట్ అయినాయి. ఇప్పుడు దీంట్లోకి కడిగి పెట్టుకున్న పెసరపప్పు అండి. ఇది నేను ఆల్రెడీ మనం షాప్ నుంచి తెచ్చినాక దీన్ని వేయించి దోరగా వేయించుకొని బాటిల్లో వేసి పెట్టుకుంటాను. అట్లా వేయించి పెట్టుకుంటే మనకు పురుగు రాదనమాట. చాలా రోజులైనా కానీ గట్టిగా బాగుంటుంది. మీరు షాప్ నుంచి తెచ్చి అలానే పెట్టారనుకోండి, కొద్ది రోజులు కాగానే పురుగు వచ్చేస్తుంది, మొత్తం పిండి పిండి అవుతుంది. అట్లా కాకుండా వేయించుకోండి. నేను దీన్ని కడిగేసాను, ఆల్రెడీ మనం వేయించుకున్నాం కాబట్టి కడిగేసినాను. ఒకవేళ మీ దగ్గర వేయించిన పప్పు లేకుంటే కడిగేసిన పప్పును ఈ తాలింపులో వేసి కొద్దిసేపు వేయించుకోండి, రుచి బాగా వస్తుంది. పెసరపప్పు వేయించితే రుచి చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను వేయించాల్సిన అవసరం లేదు, దీంట్లో కలిపేసాను కదా. ఇప్పుడు దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము.
ఒక పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటే సూపర్గా ఉంటుందండి. చూడండి, ఇది కూడా మళ్ళీ వేయించుకోవాలి. ఇది పచ్చి వాసన పోయేదాకా కొంచెం వేపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనం కారం వేసుకుందామండి. కారపొడి మీరు ఎంత తింటారో దాన్ని బట్టి వేసుకోండి. కూర ఎంత చేసుకుంటారో దాన్ని బట్టి మనం కారాలు ఉప్పులు ఎక్కువ తక్కువ పడతాయి. ఇప్పుడు నేను చేసిన దానికైతే ఇది సరిపోతుందండి. One and half teaspoon వేసాను కారము. తర్వాత ఉప్పు వేస్తాను. ఇప్పుడు ఉప్పు కూడా మీకు టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. వేసేసుకొని ఇది కొంచెం వేయించుకున్నాక కారము ఇట్లా నూనెలో కొంచెం వేగితే రుచి బాగుంటుంది, కలర్ కూడా బాగా వస్తుందండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు, నేను టమాటాలు కొంచెం ఎక్కువ వేసాను రుచి బాగుంటుందని. ఇందులో మనం చింతపండు వేయట్లేదు కదా, అందుకనే టమాటాలే కొంచెం ఎక్కువ వేసా. చూడండి, తోటకూర కూడా ఇప్పుడే పెట్టేస్తున్నా. ఇవి అన్నీ కలిపేద్దాము, మొత్తం కలిసేట్టుగా కలుపుకోవాలి. చూడండి, అంతా కలిపేసాను. ఇప్పుడు దీంట్లోకి ఒక పావు టీ స్పూను జీలకర్ర మెంతుల పొడి అండి. ఇప్పుడు దీన్ని అంతా కలిపేసుకోండి. ఇలా కలుపుకొని ఒక రెండు నిమిషాలు మూత పెడదామండి. మూత పెడితే ఇందులో ఇవి మగ్గిపోతాయి, మనకి నీళ్లు ఊరుతాయి అన్నమాట. పచ్చి వాసన అనేది కూడా పోతుంది. ఇప్పుడు ఒకసారి మూత పెడతాను. చూడండి, రెండు మూడు నిమిషాల తర్వాత ఇవన్నీ బాగా మగ్గిపోయింది. ఇప్పుడు మనం పప్పు ఉడకడానికి మనం నీళ్ళు వేసుకోవాలి. సరిపోని నీళ్ళు పోయండి. ఇది ఇప్పుడు టేస్ట్ చూసుకోండి, ఉప్పు కారాలు సరిపోయినాయా లేవా, లేకుంటే ఇప్పుడు వేసేసుకోండి, బాగుంటుంది. తర్వాత వేయడానికంటే ఇప్పుడు వేసుకుంటే బాగుంటుంది. మళ్ళీ అవి కూడా ఉడికిపోతాయి అన్నమాట. నేను చూస్తాను ఉప్పు కారాలు ఎలా ఉన్నాయో. సాల్ట్ పడుతుందండి, కారం సరిపోయింది కానీ సాల్ట్ పడుతుంది, కొంచెం వేస్తా. అంత బాగుందండి, సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. చలువ, చాలా చలువ ఇది ఎండాకాలంలో తింటే చాలా మంచిది. అన్నంలో కూడా బాగుంటుందండి, చపాతీలకి, జొన్న రొట్టెలకు, దేంట్లోకైనా బాగుంటుంది. ఇప్పుడు వేసాను కదా, ఉప్పు వేసాను, దీన్ని ఉడికిస్తాను. పప్పు ఉడికిపోవాలి మనకి మంచిగా. ఒక ఐదు నిమిషాల తర్వాత చూద్దామండి, రెడీ అయిపోతుంది పప్పు.
చూడండి, పప్పు ఉడికిపోయింది. మనకు టమాటాలు కూడా అన్నీ ఉడికిపోయాయి. పప్పు రెడీ అయిపోయింది. ఇలా తీసుకోవాలి, మరీ దగ్గరికి కావద్దు. చల్లగా అయితే ఇంకో కొంచెం దగ్గరికి అవుతుంది. ఇట్లా తీసుకుంటే బాగుంటుంది. నేను స్టవ్ బంద్ చేస్తున్నాను. ఇంకా దీంట్లో ఏమీ వేసేది లేదండి. చూసారా ఎంత సూపర్గా ఉంది, కలర్ఫుల్గా ఉంది, టేస్టీగా ఉంది, సువాసన అయితే సూపర్గా వస్తుందండి. ఇది అన్నములకి, చపాతీలకి, దేంట్లకైనా బాగుంటుంది. సమ్మర్లో చాలా మంచిది. ఒకసారి చేసుకొని చూడండి, మీకు బాగా నచ్చుద్దని నేను అనుకుంటున్నాను. ఈజీగా చేసుకోవచ్చు. కుక్కర్లో అయితే ఇంకా చేయొచ్చు తొందరగా, కానీ ఇలా పప్పు పలుకులుగా ఉంటేనే బాగుంటుంది. కుక్కర్లో అయితే స్మాష్ అయిపోతుంది కదా, అందుకని నేను ఇలా వండుకోవాలి. పెసరపప్పు తొందరనే ఉడికిపోతుందండి మామూలుగా వండుతుంటే. ఓకే, మరి ఈ రెసిపీ నచ్చిందా మీకు? నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, ఇంకో వంటలో కలిసేంతవరకు బాయ్.